బాలాపూర్ గణనాథుని దర్శించుకున్న సినీ నటుడు మంచు మనోజ్ మరియు డిసిపి సునీత రెడ్డి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ గ్రామంలోని ప్రతిష్ఠించిన అతిపెద్ద వినాయకుడికి మహేశ్వరం జోన్ డీసీపీ సునీతారెడ్డి మరియు సినీ నటుడు మంచు మనోజ్ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మహేశ్వరం జోన్ డీసీపీ సునీతారెడ్డి సినీ నటుడు మంచు మనోజ్ కు శాలువాలతో సత్కరించి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. సెప్టెంబర్ 12న తన తాజా చిత్రం మిరై ట్రైలర్ విడుదల కానుందని వెల్లడించారు సినీ నటుడు. బాలాపూర్ గణనాథుడు మరియు ప్రేక్షకుల అందరి ఆశీర్వాదంతో సినిమా విజయవంతం కావాలని మంచు మనోజ్ కోరారు.
చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు మా మూవీ మిరాయి ట్రైలర్ రిలీజ్ అయిన సందర్భంగా వచ్చి అన్ని వినాయకుడి దగ్గరికి వచ్చి ప్రతి సంవత్సరం దండం పెట్టుకుని ఆనవాయితీ. అండ్ ఈరోజు మిరాయి ట్రైలర్ రిలీజ్ అయ్యి అంత గొప్ప అద్భుతమైన రెస్పాన్స్ రావడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. మిరాయి సినిమాతో బ్లాక్ స్వాడ్గా మీ ముందుకు వస్తున్నాను. ఈ సెప్టెంబర్ 12న రిలీజ్ అవుతుంది. మీరందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. అలాగే బాలానగర్లో తెలుసు లడ్డూకి ఫేమస్ ఇది ప్రతి సంవత్సరం. అండ్ ఈరోజు దాదాపు 1.5 కోటి 2 కోట్లు పెట్టి ఇలా ఒక టెంపుల్ సెట్ లాగా వేసి ఒక రీక్రియేట్ చేసి ఇంత గొప్పగా పూజలు జరిపిస్తూ ఇంతమందిని పిలిచి చేస్తున్నారంటే రియల్లీ ఇక్కడ చైర్మన్ కానీ కమిటీ మెంబర్స్ కానీ ప్రతి ఒక్క వాలంటీర్ కానీ కంగ్రాచులేషన్స్. నిజంగా మీరు చేసే ఈ మంచి పనికి మీకు మంచి పుణ్యం దక్కుతుంది. మీకు అన్ని మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మా మిరాయిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు. Love you, love you. చాలా మనశ్శాంతిగా ఉందండి ఇక్కడ రావడమే. అందరూ ఒక దేవభక్తితో బాగా నిండిపోయి ఉన్నారు. సో ఎప్పుడైనా ఒక గుడికి వచ్చినా ఇంతమంది ఒక చోటుకు వచ్చి దండం పెట్టుకుంటే మనసు అందరిది చాలా పీస్ఫుల్గా మంచి కోరుతూ ఉంటారు. అందుకే ఎనర్జీ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీతో ఒక డివైన్ ఫీలింగ్ ఉందండి. I'm really happy ఈరోజు నేను ఇక్కడికి వచ్చానని. Thank you అండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.